అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దీపావళి కానుకగా రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. మరి దీపావళి కానుకగా మహిళలకు ఈ రెండు పథకాలను అమలు చేస్తున్నారా లేదా, ఇది నిజమేనా, మరి ఏ పథకాలను అమలు చేస్తున్నారు, ఏ పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు జరుగుతుంది, మరి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ముందుగా ఏ జిల్లాల మహిళలకు డబ్బులు వస్తాయి, అలాగే ఏ బ్యాంకు అకౌంట్లు కలిగినటువంటి మహిళలకు డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం కీలకంగా ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం పథకం కానీ, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే మహిళల కోసం పూర్తి స్థాయిలో అమలు చేయడం జరిగింది. తాజాగా మహిళలకు దీపావళి కానుకగా మరొక రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఏ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన ఎప్పుడైతే లైక్ నొక్కుతారో అప్పుడు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసినట్లు అవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేస్తే వారు కూడా ఈ పథకం గురించి తెలుసుకుని ఈ యొక్క వీడియో చూసి మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్ ఏఎల్ఎల్ అని ఆల్ అనే గంట ఆన్ చేసుకుంటే ప్రతి వీడియో అంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు నేరుగా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. దయచేసి కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము వన్ మిలియన్ దగ్గరకు వెళ్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తే మనకు వన్ మిలియన్ సబ్స్క్రైబర్ దేవుళ్ళు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొత్తవారు కానీ పాతవారు కానీ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. దీపావళి కానుకగా మహిళలకు రెండు పథకాల డబ్బులనైతే వేయబోతోంది. ఇందులో మొట్టమొదటి మొట్టమొదటి పథకం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి పథకం ada bidda Nidhi. ఈ ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తాయి. అంటే ప్రతి నెల కూడా S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ పథకాన్ని కూడా విడుదల చేస్తే మహిళలకు మరింత మేలు చేసినటువంటి వారు అవుతాం. ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఆర్థికంగా మహిళలు అంటే ఒక చోటు నుంచి ఒక చోటుకి ఈజీగా వెళ్ళి వ్యాపారాలు చేసుకోవడం కానీ మరే ఇతర పనులు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంది. మరి ఇదే తరహాలో ఇప్పుడు ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభిస్తే మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, వారి కుటుంబాన్ని వారే సొంతంగా పోషించుకునేటువంటి అవకాశం కలిగించినటువంటి వారం అవుతామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి నిన్నటి రోజున అంటే మనకు కేబినెట్ మీటింగ్ కూడా జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కొన్ని విషయాలను చర్చించడం జరిగింది. ఆ కొన్ని విషయాల్లో కూడా మనకి ఈ యొక్క పథకం పైన కూడా ఆయన చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా మనం ఈ పథకానికి అర్హత ఏంటి అని చూస్తే ముఖ్యంగా అర్హతలు చూద్దాం, తర్వాత అనర్హతలు కూడా చెప్తాను. గతంలో కూడా నేను చాలా వీడియోల్లో చెప్పాను, కానీ కొంతమంది మాత్రమే చూస్తున్నారు మన వీడియోస్ని. ఎందుకంటే అందరికీ తెలియాలి. మన ఛానల్లో దాదాపు ఎనిమిది లక్షల మంది వరకు కూడా సబ్స్క్రైబర్ దేవుళ్ళు ఉన్నారు. కానీ అందులో మనకు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా చూడట్లేదు, అంటే ఒక పదివేలు పదిహేను వేల మంది మాత్రమే చూస్తున్నారు. కాబట్టి మిగిలినటువంటి వారికి కూడా తెలియాలి, ఎందుకు తెలుసుకోలేకపోతున్నారనే ఉద్దేశంతోనే ఒకటికి పదిసార్లు చెప్పడం. ఎందుకంటే డబ్బులు పడిన తర్వాత ఎన్నిసార్లు చెప్పినా మన వాళ్ళు ఎన్నిసార్లు చూసినా కానీ అప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటారు. తర్వాత డబ్బులు విడుదల చేసిన తర్వాత డబ్బులు పడలేదని చెప్పి అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, సచివాలయాల చుట్టూ. అంత అవసరం లేదు. మీరు మన వీడియోస్ కనుక చూస్తే మీకు ఖచ్చితంగా ఐడియా వస్తుంది. దాని ప్రకారం మీరు జాగ్రత్తగా ఉంటే ఈ యొక్క పథకాల డబ్బులన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే ముఖ్యంగా S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే అర్హతలు చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డు అంటే రేషన్ కార్డులో మీ పేరు ఉండాలి ఖచ్చితంగా. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. దాంతోపాటుగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. Ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరి. అలాగే అడిగితే కులం సర్టిఫికేట్ కూడా అడగచ్చు. మరి ఇప్పటివరకు అయితే ప్రభుత్వం అధికారికంగా చెప్పలేదు. మనకున్నటువంటి సమాచారం మేరకు నేను వివరాలు అయితే అందిస్తూ ఉన్నాను. మరి ఇవి మీకు రెడీగా ఉండాలి. వీటితో పాటుగా మీకు ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. అలాగే బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకుని ఉండాలి. ఇవి ప్రధానమైన అర్హతలు. అర్హతలు ఏంటని చూస్తే ముఖ్యంగా S C, S T, B C, E B C, minority మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. Ration card, Aadhaar card, bank account ఉండాలి. Household mapping household mapping eKYC, N P C I link, ఇవి ప్రధానమైన అర్హతలు. ఇవి ఉంటే మీరు ఎలిజిబుల్ అనే లెక్క. మరి అనర్హతలు ఏంటి? అనర్హతలు ఏంటని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా నేను చెప్పినటువంటి అర్హతలు ఉంటే చాలు. ఇక్కడ అనర్హతలు ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు. వారికి ఏంటంటే ఆరు రకాల ప్రాబ్లమ్స్, ఆరు ఆరు దశల ధృవీకరణ అంటారు దీన్ని. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ గత ప్రభుత్వంలో ఉంది. ఆ గత ప్రభుత్వంలో ఉన్నదాన్ని ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా అదే విధంగా కొనసాగిస్తుంది. మరి దీనిని మార్చాలని చెప్పి చాలామంది అడిగారు, కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా స్పందించలేదు. మరి మన అసెంబ్లీ సమావేశాల్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మారుస్తామన్నారు. మరి ఆయన మారిస్తే సంతోషం, మరింతమంది లాభపడతారు. లేదు అనుకుంటే ఈ ఆరు దశల ధృవీకరణ యథావిధిగా కొనసాగిస్తే చాలామంది మహిళలు, పేదవారు కూడా ఈ యొక్క పథకాల డబ్బులు అనేది కోల్పోవడం జరుగుతుంది. ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకంలో కూడా చాలామంది నష్టపోవడం జరిగింది డబ్బులు రాక. మరి ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏమని చూస్తే ముఖ్యంగా ప్రతి సంవత్సరంలో మీరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది వినియోగించుకుండ వినియోగించుండకూడదు. ఇది మొదటిది. ఇక రెండోది చూసుకుంటే ఇక రెండోది చూసుకుంటే మీకు కారు అలాంటిది ఏదైనా నాలుగు చక్రాల వాహనం ఉండడం. ఇక మూడోది చూసుకుంటే మనకు ఖచ్చితంగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉండకూడదు, ఆదాయపు పన్ను అనేది చెల్లిస్తున్నటువంటి వారు. ఇక నాలుగోది చూసుకుంటే పట్టణాల్లో మీకు వెయ్యి చదరపడుగుల స్థలం లేదా ఫ్లాట్ ఇవి ఉంటే కనుక, ఇల్లు లేదా ఫ్లాట్ ఇవి ఉంటే కనుక మీరు అనర్హులు. ఇక ఐదో చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు. ఆరో చూసుకుంటే మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా భూమి కలిగి ఉండడం. మెట్ట పది ఎకరాలు, మాగాని పదమూడు ఎకరాలు, మొత్తం పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా కలిగి ఉండడం. ఇవి ప్రధానమైన కారణాలు. ఈ ఆరు రకాల కారణాలు కనుక మీకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చి డబ్బులు రాదు. ఇప్పటికే మీరు చూశారు, ఆల్రెడీ విడుదలైనటువంటి పథకాలలో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకంలో కానీ ఈ కారణాలను చూపించి ప్రభుత్వం చాలా మందికి డబ్బులు అయితే వేయలేదు. మరి చాలామంది పేద మహిళలు కూడా ఉన్నారు ఇందులో. కొంతమందికి నిజంగానే ఉన్నాయి, కాదని చెప్పడం లేదు. మరికొంతమందికి ఏమీ లేదు, అయినా కానీ ఇలాంటివి ఉన్నట్లు వచ్చింది. వారు ఆ అప్లికేషన్ పెట్టుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా క్లియర్ కాకపోవడంతో చాలామంది మహిళలు బాధపడుతూ ఉన్నారు. మరి ఈ వీడియోను కనుక మీరు షేర్ చేస్తే ఈ సమాచారం అనేది ప్రభుత్వానికి వెళ్తుంది. ప్రభుత్వం కూడా స్పందించి మనకు మహిళలకు మేలు జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మహిళలు ఈ వీడియో చూస్తున్నారో మీరంతా కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వానికి తెలిసే విధంగా మీరు షేర్ చేస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు మరింత మేలు పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని ఈ యొక్క వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించిందనమాట. మరి ada bidda Nidhi పథకం ద్వారా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే మీకు డబ్బులు రావు. మీరు ఇవి గమనించుకోండి. ఇవి ఏవైనా ఎవరికైనా సరే సమస్య ఉంటే వీటిని సామాన్య వీలైనంతగా పరిష్కరించుకోండి. ఇవి ఎలా పరిష్కరించుకోవాలి ఏంటనేది కూడా నేను చూడడం జరి చెప్పడం జరిగింది మీకు అనేక వీడియోల్లో. మరి ఇవన్నీ కూడా మీరు పరిష్కరించుకొని మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు తప్పకుండా ada bidda Nidhi పథకం ద్వారా దీపావళి కానుకగా మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ డబ్బులు అనేది మీరు పొందొచ్చు. ఇక రెండవ పథకం విషయానికి వచ్చేస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనేది పథకాన్ని ఆల్రెడీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఏ తల్లి కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చి గత ప్రభుత్వంలో ఒకరికే డబ్బులు వస్తే కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి కూడా ఇచ్చారు డబ్బులు అనేది. అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ వచ్చిన చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ ఆరు రకాల ధృవీకరణ చూపించి ముఖ్యంగా కరెంటు బిల్లు ఎక్కువగా రావడం ఇట్లాంటివన్నీ కూడా చూపించి ప్రభుత్వం చాలామందికి డబ్బులు వేయలేదు. మరి వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఈ ఆరు రకాల ధృవీకరణ తీసివేయాలి, ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళు ఉంటే కరెంటు బిల్లు అనేది ఎక్కువగా సాకు చూపించి ఈ డబ్బులు అనేది తీసేయడం ఏమీ బాగోలేదని చెప్పి బాధపడుతున్నారు. మరి ప్రభుత్వం ఈ విషయంలో కొంచెం చర్యలు తీసుకుని మనకు అలాగే అంగన్వాడీ ఆశా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మాకు వచ్చేటువంటి తక్కువ జీతంతో మేము పనిచేస్తున్నాం, మా పిల్లలకు ఈ తల్లికి వందనం కూడా రాకపోతే ఎలాగా అని చెప్పేసి అంగన్వాడీ ఆశా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇటీవల మనం చెప్పుకున్నట్లు మంత్రి నారా లోకేష్ గారు ఆయన అసెంబ్లీలో చెప్పడం జరిగింది, రాబోయే తల్లికి వందనం పథకంలో ఆశా అంగన్వాడీ కార్యకర్తల పిల్లలకు కూడా ఇస్తాం, అలాగే ఈ ఆరు రకాల ధృవీకరణను కూడా తొలగిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క తొలగించేటువంటి అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను కూడా ఈ దీపావళి కానుకగా వేస్తామంటున్నారు. చాలామంది ఇటువంటి సమస్యలు ఉన్నటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు సచివాలయానికి వెళ్ళి డబ్బులు పడినటువంటి వారు కూడా, అలాగే అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. మరి డబ్బులన్నింటినీ కూడా జమ చేయడానికి సిద్ధమైంది కాబట్టి మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. దీపావళి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక్కో మహిళకు కూడా పది పదిహేను వందల రూపాయలు, అలాగే ఇంకొక మహిళకు మనకు పద్దెనిమిది పదమూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు దీపావళి కానుకగా మహిళలకు అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.